నమస్తే, జర్నలిస్ట్ టీవీ న్యూస్ కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలోని అయ్యప్ప గుడి సమీపంలో ఉన్న రాజలక్ష్మి మోటార్స్ హీరో షోరూంలో సోమవారం తెల్లవారుజామున భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. షార్ట్ సర్క్యూట్ కారణంగా మంటలు చెలరేగి షోరూంలో ఉన్న కొత్త ద్విచక్ర వాహనాలు, విడి భాగాలు, ఇతర సామాగ్రి పూర్తిగా దగ్ధమయ్యాయి. ఈ ఘటనలో సుమారు ఇరవై లక్షల మేర ఆస్తి నష్టం సంభవించినట్లు షోరూం యాజమాని తెలిపారు. అగ్ని ప్రమాదం జరిగిన వెంటనే షోరూం సిబ్బంది అప్రమత్తమై కొత్తగూడెం అగ్నిమాపక శాఖకు సమాచారం అందించారు. దీంతో వెంటనే స్పందించిన అగ్నిమాపక సిబ్బంది ఒక ఫైర్ ఇంజిన్ సహాయంతో సంఘటన స్థలానికి చేరుకుని మంటలను అదుపులోకి తెచ్చారు. సకాలంలో అగ్నిమాపక సిబ్బంది రావడం వల్ల షోరూం పక్కన ఉన్న దుకాణాలను మంటలు వ్యాపించకుండా నివారించగలిగారు. ఈ ప్రమాదంలో షోరూంలో ఉన్న పలు కొత్త ద్విచక్ర వాహనాలు పూర్తిగా కాలిపోయాయి. దీంతో పాటు షోరూం లోపల ఉన్న ఇతర సామాగ్రి, ఎలక్ట్రానిక్ ఉపకరణాలు కూడా దెబ్బతిన్నాయి. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసే దర్యాప్తు చేపడుతున్నారు.
ఫోన్ చేశాను సార్, మా సార్ డ్యూటీలో లేరంట. రెండోది ఏంటంటే
కాదు, నువ్వు ఎవరు చేయాలి? స్టేషన్ స్టేషన్ చేయాలి.
నా సెవెన్ ఇయర్స్లో నేను ఎప్పుడూ తాళం వేయడం చూడలేదు.
కాశ్మీర్ లేదు కదా, ఉంటుంది కదా.
ఆ. అవతల బీరువా స్టార్టింగ్.
గుడ్డ గుడ్డ తీసుకో పోటనా.
ఆ, ఓకే.
మాది పాల్వంచ రాజలక్ష్మి హీరో షోరూమ్ అండి. రాత్రి ఫైర్ యాక్సిడెంట్ అయిందండి. దానివల్ల మాకు ఉదయం వాచ్మెన్ ఇన్ఫామ్ చేసి మేము రాడి చూసుకోవడం జరిగింది. లోపలంతా బర్న్ అయిపోయినాయి. కొత్త బండ్లు అయితే, పాత బండ్లు అయితే మొత్తం సుమారు ఒక ఇరవై లక్షల వరకు ఆస్తి నష్టం జరిగిందండి. ఫైర్ సిబ్బందికి సమాచారం ఇచ్చామండి. వాళ్ళు వచ్చి మంటలు ఆర్పి వివరాలు నోటు చేసుకున్నారు.